అందరికీ నమస్కారం. మార్కెట్లోకి ఇంకా రాకముందే పెద్ద సంచలనం సృష్టిస్తున్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ టాటా సియెర్రా గురించి ఈ రోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అవార్డ్ విన్నింగ్ డిజైన్ నుంచి పవర్ఫుల్ ఇంజిన్ వరకు అసలు ఈ కారులో అంత స్పెషల్ ఏముందో వివరంగా చూద్దాం, పదండి.
అసలు మొదలుపెట్టడమే ఒక పెద్ద విషయంతో మొదలుపెట్టాలి. ఈ కారు డిజైన్ ఎంత అద్భుతంగా ఉందంటే, లాంచ్ అవ్వకముందే ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైన రెండు వేల ఇరవై ఐదు రెడ్ డాట్ డిజైన్ అవార్డును గెలుచుకుంది. అంటే ఇది కేవలం ఒక కారు కాదు, ఒక డిజైన్ స్టేట్మెంట్ అన్నమాట.
అయితే ఈ అవార్డు కథకు ఆరంభం మాత్రమేనండి. ఈ అందమైన లుక్స్ వెనుక ఒక శక్తివంతమైన ఫీచర్లతో నిండిన ఒక కంప్లీట్ ప్యాకేజ్ ఉంది. అసలు సియరాను మిగతా వాటికన్నా ఏది ప్రత్యేకంగా నిలబెడుతుందో ఇప్పుడు చూద్దాం.
డిజైన్ అద్భుతంగా ఉంది, సరే. కానీ ఒక కారుకి అసలైన సత్తా ఎక్కడుంటుంది? ఇంజిన్లోనే కదా. ఇప్పుడు సియరాకి గుండెలాంటి దాని ఇంజనీరింగ్, దాని పనితీరు గురించి లోతుగా తెలుసుకుందాం. రోడ్డు మీద దీని అసలు పవరేంటో ఈ వివరాలు మనకు చెప్తాయి.
కొనుగోలుదారుల కోసం టాటా రెండు అద్భుతమైన ఇంజిన్ ఆప్షన్లు ఇచ్చింది. ఒకటి, పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్ కావాలనుకునే వాళ్ల కోసం one point five litre turbo petrol engine. రెండోది, మంచి మైలేజ్ ఇంకా అద్భుతమైన టార్క్ కోరుకునే వాళ్ల కోసం one point five litre turbo diesel engine.
ఇక పవర్ విషయానికొస్తే, పెట్రోల్ ఎంజిన్ గరిష్టంగా నూట యాభై ఎనిమిది బీహెచ్పీ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఈ సెగ్మెంట్లో ఇది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. అంటే డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ మాత్రం అదిరిపోతుంది. మరి టార్క్ సంగతేంటి? రెండు వందల ఎనభై న్యూటన్ మీటర్స్. సింపుల్గా చెప్పాలంటే యాక్సెలరేషన్ చాలా స్మూత్గా, పవర్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఓవర్టేక్ చేసేటప్పుడు లేదా కొండ ప్రాంతాల్లో డ్రైవ్ చేసేటప్పుడు ఈ పవర్ బాగా తెలుస్తుంది.
కొన్ని ఇతర ముఖ్యమైన స్పెసిఫికేషన్స్ చూద్దాం. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్తో వస్తుంది. ఇంకా మాన్యువల్, ఆటోమేటిక్ రెండు ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఉన్నాయి. రెండు వందల ఐదు మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్, అంటే మన ఇండియన్ రోడ్ కండిషన్స్కి ఇది పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇది ఒక ఫైవ్ సీటర్ ఫ్యామిలీ కార్.
సరే, బయటి సంగతి చూసాం కదా. ఇప్పుడు కారు లోపలికి వెళ్దాం రండి. దీని క్యాబిన్ అనుభవం ఎలా ఉంటుందో చూద్దాము. టాటా దీనికి థియేటర్ ప్రో క్యాబిన్ అని ఒక ఫ్యాన్సీ పేరు పెట్టింది.
అసలు ఈ థియేటర్ ప్రో అంటే ఏంటి? వినడానికి చాలా బావుంది కదూ? ఇది టాటా సియర్రాలో ఉన్న అడ్వాన్స్డ్ ట్రిపుల్ స్క్రీన్ డాష్బోర్డ్ లేఅవుట్కి పెట్టిన పేరు. డ్రైవర్కి ఒక అద్భుతమైన, సులభమైన అనుభవాన్ని ఇవ్వడం కోసమే దీన్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇక ఆడియో ఎక్స్పీరియన్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాలి. ఇందులో twelve స్పీకర్ J B L సౌండ్ సిస్టం, అది డాల్బీ అట్మోస్ టెక్నాలజీతో వస్తుంది. అంటే మీరు కారులో ప్రయాణిస్తున్నట్టు కాదు, ఒక లైవ్ కాన్సర్ట్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
ప్రయాణికుల సౌకర్యం కోసం ఇందులో ఎన్నో ప్రీమియం ఫీచర్లున్నాయి. వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, పవర్డ్ ఫ్రంట్ సీట్లు, ఒక పెద్ద సన్రూఫ్, వెనట ప్రయాణికుల కోసం ఏసీ వెంట్స్, ఇంకా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్. ఇలా ప్రతి ప్రయాణాన్ని సౌకర్యవంతంగా మార్చడానికి కావాల్సినవన్నీ ఉన్నాయి.
ఓకే, అద్భుతమైన ఫీచర్లు, సౌకర్యవంతమైన ప్రయాణం అన్నీ బావున్నాయి. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? సేఫ్టీ, భద్రత. ఈ విషయంలో సియరా ఒక ఆధునిక కవచంలా ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఇందులో సేఫ్టీని ఒక మూడు లేయర్స్గా చూడొచ్చు. మొదటిది ADAS, అంటే అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్స్. రెండోది సులభంగా పార్కింగ్ చేయడానికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఇంకా పార్కింగ్ సెన్సార్లు. ఇక మూడోది బేసిక్ ఇంకా చాలా ముఖ్యమైన ఏబిఎస్, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ లాంటి సేఫ్టీ ఫీచర్స్.
ఇప్పుడు అందరూ ఎదురుచూసే విషయానికి వద్దాం. ధర ఎంత? ఇన్ని ఫీచర్లు నచ్చాయి, కానీ ఏ వేరియంట్ మనకు సరిపోతుంది? సరైన నిర్ణయం తీసుకోవడానికి అవసరమైన వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
టాటా దీన్ని చాలా తెలివిగా నాలుగు పర్సోనాలుగా విడదీసింది. అంటే నాలుగు రకాల కస్టమర్ల కోసం అన్నమాట. స్మార్ట్ ప్లస్ అనేది బడ్జెట్లో మంచి వాల్యూ కోరుకునేవాళ్ల కోసం. ప్యూర్లో అవసరమైన ముఖ్య ఫీచర్లుంటాయి. అడ్వెంచర్ అనేది రగ్గడ్ స్టైలింగ్ ఇష్టపడేవారి కోసం. ఇక అకంప్లిష్డ్ పేరులోనే ఉంది, అన్ని టాప్ ఎండ్ టెక్నాలజీ కావాలనుకునేవారి కోసం. నమ్మగలరా? మొత్తం ఇరవై నాలుగు వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. అవును, మీరు విన్నదే కరెక్టే, ఇరవై నాలుగు. అంటే దాదాపు ప్రతి బడ్జెట్కి, ప్రతి అవసరానికి సరిగ్గా సరిపోయే ఒక సియర్రా మోడల్ ఖచ్చితంగా అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక ధరల విషయానికి వస్తే, దీని ప్రారంభ ధర పదకొండు పాయింట్ నలభై తొమ్మిది లక్షలు ఎక్స్ షోరూం. టాప్ ఎండ్ మోడల్ ధర ఇరవై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల వరకు ఉంది. ఈ ధరల శ్రేణి ఈ కారు మార్కెట్లో ఎక్కడ నిలుస్తుందో మనకొక స్పష్టమైన ఐడియా ఇస్తుంది.
మరి ఆటోమొబైల్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు? దాదాపు అందరి మాట ఒక్కటే. టాటా సియరా తన సెగ్మెంట్లో ఒక చాలా బలమైన పోటీదారుడుగా నిలుస్తోంది. డిజైన్, ఫీచర్లు ఇంకా పనితీరు అన్నిట్లోనూ ఇది గట్టి పోటీ ఇవ్వబోతోంది.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. ఈ అవార్డ్ విన్నింగ్ డిజైన్, ఈ అడ్వాన్స్ టెక్నాలజీ, ఇంకా ఈ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్, ఇవన్నీ కలిసి కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్కి ఒక కొత్త బెంచ్మార్క్ సెట్ చేస్తున్నాయా? దీని గురించి ఆలోచించండి.